Karkataka Rasi.
సో ఇంచుమించుగా తొంభై శాతం కర్కాటకం అనేటువంటిది బాగుంది. సో వీళ్ళకు ఒకటే ఒక సమస్య, గురువు వ్యయంలోకి వస్తూ ఉన్నాడు. మిథునం మిథునంలోకి గురువు వస్తాడంటే కర్కాటక రాశికి వ్యయంలోకి వచ్చాడని అర్థం. సో జనరల్గా వ్యయంలోకి గురువు వచ్చినప్పుడు ఏం జరుగుతుంది అంటే ఖర్చులతో పాటు భార్యాభర్తల మధ్యన చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్, ప్లస్ ముఖ్యంగా కాళ్ళు చేతులు విరిగే అవకాశం ఉంటుంది. సో ఇది మేజర్ పాయింట్. సో అందుకని వీళ్ళు నీళ్ళల్లో అంటే తడి ఉన్న ప్రాంతాల్లో నడిచేటప్పుడు, మెట్లు ఎక్కేటప్పుడు, దిగేటప్పుడు, సో బైక్ మీద డ్రైవ్ చేస్తున్నప్పుడు సో వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి. అలాగే తల్లికి సంబంధించిన ఆరోగ్య ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంది కర్కాటక రాశి వారికి. ఇంకా మిగిలిన అన్నీ పాజిటివ్గా ఉన్నాయి. రాజకీయ రంగంలో ఉండే వారికి అను అన్ఎక్స్పెక్టెడ్గా పోస్టులు దక్కుతాయి, పదవులు నామినేటెడ్ దక్కుతాయి, పబ్లిక్లో విపరీతమైన క్రేజ్ వస్తుంది, సినిమా స్టార్స్ సూపర్గా బాగుంటుంది, మీడియా వారికి విశేషమైనటువంటి రాజయోగం కనిపిస్తూ ఉంది, విద్యార్థులకు ఉత్తీర్ణత శాతము, అనుకున్న ప్లేస్మెంట్స్, వీసాలు, ఉద్యోగాలు, ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, బదిలీలు, సో భార్యాభర్తలకు మ్యూచువల్ బదిలీలు, సో రైతులకు రెండు పంటల రాబడి బాగుండి అప్పులు తీరుస్తారు, శుభకార్యాలు నిర్వహిస్తారు. సో స్త్రీలకు చాలా అనుకూలంగా ఉంది, వ్యాపార రంగంలో, పొలిటికల్ రంగంలో ఉండే స్త్రీలకు అనుకూలంగా ఉంటుంది. సో వీళ్లకు సంబంధించిన ఒకే ఒక్క రెమెడీ, ప్రతి గురువారం నాడు yellow colour, lemon yellow colour బట్టలు ధరించాలి. ఓన్లీ మగవాళ్ళైతే షర్టు, ఆడవాళ్ళైతే డ్రెస్సు ప్రతి గురువారం నాడు ధరిస్తే ఆ మాత్రం గురువు ఎఫెక్ట్ కూడా తొలగిపోయి ఈ తొంభై నుండి వంద శాతం అనుకూలంగా ఉండే అవకాశాలు ఉంటాయి.
ఓకే, అంటే ఆ కొద్ది మంది, ఆ కొద్ది ప్రాబ్లం ఉంది, problems.
అదే ఆ కొద్ది problem, ten percent problem ఉంది, అది గురువు వల్ల.
Yes sir, అవును.
ఆ గురువు వల్ల కూడా మీరు నేను చెప్పిన రెమెడీ చేసుకుంటే అది కూడా సెట్ అయిపోతుంది.